ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. విటమిన్ ఈ అనేది ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్. ఇది శరీరానికి 6 నెలల నుంచి సంవత్సరం వరకు శరీరంలో రిజర్వ్లో నిలవ ఉండి మనం ఎప్పుడన్నా కొన్ని నెలలు అందించకపోయినా నష్టం రాకుండా మనకి ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. ఈ విటమిన్ ఈ అనేది ప్రధానంగా మనం యవ్వనంగా ఉండటానికి, ముసల్తనం త్వరగా రాకుండా రక్షించడానికి ఉపయోగపడుతుందని అందరికీ తెలుసు. మరి మనిషి యొక్క చర్మాన్ని చూస్తే ఇది వయసులో ఉన్న చర్మమా ముసలి చర్మమా అని మనం ఏజ్ని చర్మాన్ని చూసే నిర్ధారిస్తూ ఉంటాం. మరి చర్మంలో ముడతలనేవి కనపడితే వయసు పెరుగుతున్నట్టుగాను, చర్మం టైట్గా నిగనిగలాడుతూ అట్లా ఉంటే వయసు తక్కువగాను మనకి కనిపించడం జరుగుతూ ఉంటుంది. మరి వయసులో ఉన్న వారందరూ త్వరగా ముసలవ్వకుండా ఎప్పుడూ యవ్వనంగానే ఎక్కువ కాలం కనపడాలని కోరుకుంటూ ఉంటారు. మరి చర్మానికి ముడతలు రాకుండా ఉండాలని అందరూ కోరుకుంటున్నారు కదా, అలాంటి చర్మాన్ని ముడతలు రాకుండా రక్షించడానికి విటమిన్ ఈ ప్రధానమైన పాత్రను పోషిస్తూ ఉంటుంది. చర్మం చూడండి, ఇప్పుడు మీకు ఇక్కడ బొమ్మల్లో కనపడుతున్నది కదా, చర్మం పై పొర, మనకి దీన్ని ఎపిడర్మిస్ అంటారు. తర్వాత డర్మిస్ లోపల పొర. చర్మం లోపల పొరలో చూడండి ఒక మెష్ లాంటిది ఇక్కడ కనపడుతున్నది కదా, అదే కొలాజిన్ ఎలాస్టిన్ అని ఒక బ్యాండ్స్తో మెష్ లాగా అల్లు ఉంది చూసారా. ఈ మెష్ హెల్దీగా ఉండాలి. విటమిన్ ఈ ఈ కొలాజన్ మెష్ బాగా మృదువుగా సాగేటట్టు చేయటానికి, స్మూత్గా ఆ మెష్ కాస్త ఉండటానికి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఎప్పుడైతే ఈ మెష్ తెగిపోతుందో చర్మం చూడండి, కొలాజన్ ఎలాస్టిన్ బ్యాండ్స్ తెగిపోయినప్పుడు ఎట్లా కిందకు వచ్చేసి ముడతలు పడిందో స్కిన్, అప్పుడు మనకి వయసులో ఉన్న ముసల్తనానికి గురైనట్టు చర్మం ముడతలు పడిపోయి ముసలోళ్ళలాగా కనపడుతూ ఉంటాం అన్నమాట. మరి ఇలాంటి మార్పుకి కారణం విటమిన్ ఈ లోపం. అందుకని విటమిన్ ఈ ఆయిల్ కనుక మనం అప్లై చేసినప్పుడు చర్మం లోపల పొరకు కూడా కాస్త ఈ ఆయిల్ పైనుంచి మర్దం చేసుకున్నప్పుడు వెళ్ళి స్కిన్ ఫోల్డ్స్ రాకుండా, ఆ స్కిన్ టైట్గా ఉండటానికి, అట్లా లోపల బ్యాండ్స్ తెగిపోకుండా ఉండటానికి ఆ కొలాజన్ బ్యాండ్స్ ఆ మెష్కి హెల్దీగా విటమిన్ ఈ ఉపయోగపడుతుందన్నమాట. అంచేత చర్మానికి విటమిన్ ఈ చాలా బాగా ఉపయోగపడుతుంది. లోపలికి విటమిన్ ఈ బాగా ఉండే విత్తనాలు, ముఖ్యంగా పొద్దుతిరుగుడు పప్పు నేను చెప్తాను, అన్నిటికంటే విటమిన్ ఈ పొద్దుతిరుగుడు పప్పులో ఉంటుందన్నమాట. తర్వాత బాదం పప్పులో ఉంటుంది. వీటిని బాగా వాడుకుంటే చాలా మంచిది, లోపలికి మంచిది. కానీ బాహ్యంగా విటమిన్ ఈ ఆయిల్ అప్లై చేయటం వల్ల కూడా స్కిన్ ఫోల్డ్స్ రాకుండా, బాగా ముడతలు రాకుండా ఉపయోగపడటానికి ఇది నెంబర్ 1 రీజన్ అన్నమాట. అలాగే ఈ విటమిన్ ఈ ఆయిల్ని మనం తీసుకున్నప్పుడు ఇంకా ఇతర బెనిఫిట్స్ ఏముంటాయంటే, మీరు ఎండలోకి వెళుతున్నప్పుడు ఎండ యొక్క వేడిని తట్టుకోవాలి, చర్మం చుర్రని మండకుండా, కాస్త స్కిన్ ఇరిటేషన్స్ రాకుండా, స్కిన్ నలుపు అవ్వకుండా అలా ఉండాలంటే, స్కిన్ డ్రై కాకుండా ఉండాలంటే వేసవికాలంలో విటమిన్ ఈ ఆయిల్ అప్లై చేసుకుని వెళ్ళండి. బయటికి వెళ్ళినప్పుడు కొద్దిగా లైట్గా అన్ని కొన్ని చుక్కలు అట్లా వేసుకుని చేతులకి, ముఖం, మెడ భాగం అలా అట్లా రాసుకుంటే అసలు అల్ట్రావైలెట్ రేసెస్ మన స్కిన్ని డ్యామేజ్ చేయకుండా రక్షించటానికి ఈ విటమిన్ ఈ బాగా ఉపయోగపడుతుంది. స్కిన్ డ్రైనెస్ నుంచి కాపాడటానికి, స్కిన్ సెల్స్ని స్మూత్గా ఉంచడానికి, మెత్తగా అట్లా ఉంచడానికి బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. విటమిన్ ఈ అనేది కొలాజన్ ప్రొడక్షన్కి, అంటే చర్మం కింద మెష్ అనే దానికి కొలాజన్ అని కదా, ఆ కొలాజన్ ప్రొడక్షన్కి, అంటే బాగా కొలాజన్ అనేది ఎప్పటికప్పుడు హెల్దీగా ప్రొడ్యూస్ అయ్యి ఉండటానికి ఈ ప్రొడక్షన్కి విటమిన్ ఈ బాగా ఉపయోగపడుతుంది. ఈ కొలాజన్ ప్రొడక్షన్ బాగా ఉందనుకోండి, చర్మ కణాల్లో గ్యాప్స్ రాకుండా చక్కగా కంట్రోల్ అవుతుంది అనమాట. గ్యాప్స్ వచ్చిందనుకోండి, వైరస్ బ్యాక్టీరియాలు ఇటించి కూడా లోపలికి ఎంటర్ అవుతాయి, స్కిన్ ఇన్ఫ్లమేషన్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ స్కిన్ సెల్స్లో ఆ గ్యాప్స్ రాకుండా ఈ కొలాజన్ బాగా ప్రొడక్షన్ అవటం వల్ల విటమిన్ ఈ ద్వారా జరిగి ఈ స్కిన్కి బయట నుంచి వైరస్ క్రిముల, బ్యాక్టీరియా క్రిముల యొక్క రక్షణ లోపలికి ప్రవేశించకుండా కలిగించడానికి విటమిన్ ఈ ఆయిల్ అప్లై చేయటం అనేది చర్మానికి బాగా ఉపయోగపడుతుంది అనేది సైంటిఫిక్గా ఉందన్నమాట. అలాగే ఇంకొకటి కూడా తీసుకుంటేనండి, చర్మంలో ఉండే కణజాలంలో మెలనోసైట్స్ అని ఉంటాయి. ఈ మెలనోసైట్స్ అనే కణజాలం ఏం చేస్తాయి, మెలనిన్ అనే నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేస్తూ ఉంటాయి. ఇప్పుడు తలలో ఉండే వెంట్రుకల దగ్గర కణాల్లో మెలనోసైట్స్ ఉండి అవి నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేస్తే జుట్టుకు నలుపు వస్తుంది. చర్మంలో కూడా ఉంటాయి. ఇవి ఎండకి ఎక్కువ ఉత్పత్తి అయి ఎక్కువ నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేస్తూ ఉంటాయి అన్నమాట. ఈ విటమిన్ ఈ ఆయిల్ అప్లై చేసుకుని మనం ఎండలోకి వెళ్ళినప్పుడు ఈ నలుపు వర్ణాన్ని ఎక్కువ ఉత్పత్తి చేసే మెలనోసైట్స్ని, అంటే మెలనిన్ అనే కణాలని రెగ్యులేట్ చేసి ఎక్కువ నలుపు వర్ణం ఎండలో ఉత్పత్తి కాకుండా చేయటం వల్ల ఎండకి చర్మం నలుపుగా మారకుండా ఉపయోగపడటానికి అవకాశం ఉంది. ఇది విటమిన్ ఈ ఆయిల్ స్పెషల్గా ఈ ఫలితాన్ని ఇస్తుందని సైంటిస్టులు స్పష్టంగా ఇచ్చారన్నమాట. మరి ఇవన్నీ కూడా నిరూపించింది 2013 సంవత్సరంలో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ హాస్పిటల్ యూకే వారు స్పెషల్గా దీని మీద పరిశోధన చేసి విటమిన్ ఈ ఆయిల్ వల్ల ఈ ఫలితాలు ఉన్నాయని అందించడం జరిగిందని. ఇక విటమిన్ ఈ ఆయిల్ని ఎలా అప్లై చేస్తే మంచిదనే విషయానికి వస్తే 2 drops or 3 drops vitamin E oil తీసుకుని ఒక 8-10 డ్రాప్స్ ఆల్మండ్ ఆయిల్లో కానీ, అంటే బాదం నూనె కానీ లేదా కొబ్బరి నూనెలో కానీ కలిపి ముఖానికి అప్లై చేసుకుంటే ముఖానికి ఇప్పుడు చెప్పిన సూర్యరశ్మి నుంచి వచ్చే నష్టం కానీ, నలుపు వర్ణం రాకుండా, ముడతలు రాకుండా రక్షించడానికి విటమిన్ ఈ ఆయిల్ స్పెషల్గా ఉపయోగపడుతుంది అనమాట. అంటే డైరెక్ట్గా అప్లై చేసేదానికంటే ఇట్లా కలిపి అప్లై చేసుకుంటే మంచిది. కొద్దిగా కాన్సన్ట్రేటెడ్గా ఉంటుంది కాబట్టి కాస్త డైల్యూషన్కి ఇతర నూనె కొద్దిగా ఉపయోగించమని చెప్పింది అనమాట. ఇలా చేసుకోవచ్చు. దీనివల్ల ముఖ సౌందర్యానికి బాగా ఉపయోగపడుతుంది, ముడతలు రాకుండా రక్షించడానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఇలా విటమిన్ ఈ ఆయిల్ అప్లై చేశాక 20 minutes అట్లా ఉంచేసి కడిగేసుకుంటే సరిపోతుంది అనమాట. మామూలుగా విటమిన్ ఈ ఎక్కువ ఉన్న ఆహారాలు కనుక మనకు లోపలికి తీసుకుంటే ఈ జుట్టు కుదుళ్ళకి వెళ్ళే రక్తనాళాలు ఏవైతే ఉన్నాయో ఈ విటమిన్ ఈ వల్ల అవి వ్యాకోచించి జుట్టు కుదుళ్ళకి రక్త ప్రసరణ బాగా పెరిగేటట్టు చేస్తున్నదట. తద్వారా ఏమవుతుంది, ఈ విటమిన్ ఈ వల్ల రక్త ప్రసరణ జుట్టు కుదుళ్ళకి వెళ్ళటం వల్ల పోషకాలన్నీ జుట్టు కుదుళ్ళకి బాగా అంది జుట్టు త్వరగా గ్రోత్ బాగా ఉండటానికి, జుట్టు ఎదగటానికి, జుట్టు కాస్త బలంగా ఉండటానికి ఉపయోగపడుతుంది విటమిన్ ఈ అనేది కూడా స్పష్టంగా ఉందన్నమాట. అంటే లోపలికి విటమిన్ ఈ ఉన్న ఆహారాలు ముఖ్యంగా బాదం పప్పులు, పొద్దుతిరుగుడు పప్పులు లాంటి నానబెట్టుకు తింటాము. బాహ్యంగా విటమిన్ ఈ ఉన్న ఆయిల్ని మనం ఇట్లా అప్లై చేసుకోవటం వల్ల ఎండలోకి వెళ్ళినప్పుడు కూడా స్కిన్ నుంచి డ్రైనెస్ నుంచి స్కిన్ని కాపాడుకోవటానికి, స్కిన్ ఫోల్డ్స్ రాకుండా ముఖానికి ఇట్లా అప్లై చేసుకుంటే ఈ లాభం రావటానికని చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. అందుకని అందరికీ విటమిన్ ఈ అనేక లాభాలు కలిగిస్తాయని తెలుసు. కానీ ఈ చర్మం మనకు వయసు పైబడినప్పటికి కూడా అది లేతగా, మంచి మృదువుగా, హెల్దీగా ఉండాలంటే మంచి టోన్తో విటమిన్ ఈ ఆయిల్ని తగు సందర్భాలు ఇట్లా ఉపయోగించుకుంటే లోపలికి విటమిన్ ఈ ఎక్కువ ఆహారాలు తీసుకుంటే మంచిదని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.